Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ, మనలో చాలా మందికి దోశలు అంటే చాలా ఇష్టం కదండి. అలాంటి దోశల్ని మనకు ఫ్రిడ్జ్లో పిండి లేదనుకోండి, అయ్యో అనుకుని తినడం మానేస్తామా? అలా అనుకోకుండాను ఒక్కసారి ఇలా నేను చూపించే విధంగా చాలా సింపుల్గాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని మంచినీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకుని ఒక గంట పక్కన పెట్టుకుందాము. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్ సూజీ రవ్వండి, అదే ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని కూడా తీసుకొని
దీనిలోకి హాఫ్ కప్ పెరుగు, పావు కప్పు వాటర్ని కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాము.
మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని ఒక చిన్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని కాటుకలా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అంతేకాదండి, మనం సగ్గుబియ్యం రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి హాఫ్ కప్ వాటర్ని కూడా వేసుకుని ఆ వాటర్ని కూడా ఈ మిశ్రమంలోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత పిండి అన్నది కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుందండి. అందుకని ఇంకొంచెం హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఈ పాయింట్లోనే వన్ టీ స్పూన్ జీలకర్ర,
రుచికి అనుగుణంగా ఉప్పు,
ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక రెమ్మ కరివేపాకు, మీకు రుచికి అనుగుణంగా ఫైన్గా చాప్ చేసినటువంటి పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఫైన్గా చాప్ చేసినటువంటి గుప్పెడంత కొత్తిమీరను కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలి. ఇలా రెడీ అయినటువంటి దోశల పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్కసారి పిండిని బాగా కలుపుకొని దోశలను వేసుకోవాలండి. ఇక్కడ దోశ అన్నది మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు అనమాట. అలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్టు దోశ చుట్టూరుగా లైట్గా ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకుని ఈ దోశ అన్నది బాగా కుక్ అయిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట.
ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీని చుట్టూరుగా ఇంకొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఒక్క థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంచుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి దోశల్ని నేనైతే పల్లీ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయేటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.